మా తమ్ముడు అందెశ్రీ ఇంత తొందరగా చనిపోతాడు అనుకోలేదు. నాకంటే చాలా చిన్నోడు, ఒక మహాకవి. తెలంగాణ తల్లి ఒక పెద్ద కొడుకుని కోల్పోయింది ఈరోజు. ఆ తల్లి తన కోసం పాట రాసినటువంటి కొడుకుని ఇవాళ కోల్పోయింది తెలంగాణ తల్లి. తెలంగాణ ప్రజలకి, అనేక మందికి, యావత్ ఐదు కోట్ల తెలంగాణ ప్రజలకి ఇది పెద్ద లోటు. అందెశ్రీ తమ్ముడు, ఆయన ఆత్మకు శాంతి చేకూరాలి, వాళ్ళ కుటుంబానికి శాంతి చేకూరాలి. చాలా సమయం పడుతుంది. నాకే జీర్ణించుకోలేకపోతున్నాను ఆయన చనిపోయిన విషయం. ఇప్పటికీ ఆయన పార్థివ శరీరాన్ని చూసినాక కూడా నమ్మబుద్ధి కావట్లేదు. ఆయనకు నా నివాళి.
సార్, మీకు ఉన్న ఆయనకున్న ఒక అనుబంధాన్ని
ముప్పై సంవత్సరాలు మనము ఒక ఒక మాటలో ఒక ఒక పూటలో ఒడిచేది కాదు.
మీతో ఎలాంటి సాన్నిధ్యం ఎలా
చాలా అన్నదమ్ముల సాయ సాన్నిహిత్యమే. ఆయన వారం రోజుల క్రితం కూడా మా ఇంటికి వచ్చినాడు. ఆయనకు నాకు దాదాపుగా ముప్పై ఏళ్ళ నుంచి సంబంధమే. ఆయన సినిమాలోకి రాకముందు, నేను సినిమాల్లో ఉన్నప్పటి నుంచి ఆయన మా ఇంటికి వచ్చేవాడు. నేను ఆయన కలిసి అమెరికా వెళ్ళాము, ఇంకెక్కడికో వెళ్ళాము. అనేకమైనటువంటి అనుభవాలు ఉన్నాయి, కొన్ని వందల వేల అనుభవాలు ఉన్నాయి. సభలే కాదు, దేశాలే కాదు, రాష్ట్రాలు కాదు, అనేకం ఆయనతో నేను కలిసి తిరిగాను. ఇవాళ మహానుభావుడు పోయాడు.
అన్న, ఆయన ఒక్క ఫోన్ చేస్తే కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం చేసుకునే పరిస్థితి. మరి ఎందుకు ఇట్లా రెండు మూడు రోజుల నుంచి జ్వరం వచ్చినా కానీ హాస్పిటల్కి వెళ్ళలేదు?
మొండోడు, మొండోడు చెప్తే వినడు, ఎవరు చెప్తే వినడు. భార్య కాదు, కన్న తల్లి, దేవుడు చెప్పినా వినడు. తను ఏది అనుకుంటాడో అదే చేస్తాడు. అది ఆయన మనస్తత్వం, అది ఆయన దగ్గరగా ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. ఆయన ట్యాబ్లెట్ వేసుకోమంటే వేసుకోడు, ఆయన హాస్పిటల్ పోమంటే పోడు. పుట్టి మొండోడు, మొండోడు. తను చెప్పిందే మనం వినాలి, మనం చెప్పింది ఏది ఆయన వినడు. ఆ క్యారెక్టర్ అట్లాగే వస్తుంది. అది ముప్పై ఏళ్ళ నుంచి చూస్తున్నాను కదా, అలాంటి వాడు. కాబట్టి మనం ఇప్పుడు ఎట్లా చెప్పొస్తుంది ఆయన ఎందుకు పోలేదు, ఎందుకు చేయలేదు అంటే ఎట్లా చెప్పొస్తుంది? ఆయన పద్ధతి అది.
సార్ సార్ ఇల్లు గురించి కూడా ఈ రోజుల్లో ఆయనే ఒక్క మాట చెప్తే కానీ అందరూ ప్రభుత్వం అంతా దిగొస్తారు. అలాంటి వ్యక్తి ఈ వయసులో సొంత ఇల్లు కట్టుకోవాల్సిన పరిస్థితి, అంత సామాన్యమైన జీవితం, అంత మొండితనం ఏంటి సార్?
ఇప్పుడు ఒక్కొక్క మనిషిలో ఒక ప్రవృత్తి, ఒక ప్రకృతి ఎలా ఉంటుందో మనం ఎలా చెప్పగలున్నాను. ఆయన అలా అలా పెరిగినవాడు. ఆయన ఎవరికి భయపడ్డు, ఎవరి మాట వినడు. ఆయనకు రాజులైనా చక్రవర్తులైనా ప్రభుత్వాలైనా ఆయనకు లెక్కలేదు. ఆయనను గౌరవిస్తేనే ఆయన మాట్లాడతాడు, లేకపోతే పట్టించుకోడు ఆయన. అటువంటి ధిక్కారం ఉన్నటువంటి ఒక్కరిని చూశాను నేను, బమ్మెర పోతన. ఆ తర్వాత మళ్ళీ అందెశ్రీ.
రాజులకు భయపడినోడు పోతన, ప్రభుత్వాలకు భయపడినోడు అందెశ్రీ. అలాంటి మహానుభావుడు. కానీ ఆయన రాష్ట్రగీతం ఇవాళ రేవంత్ రెడ్డి గారు తీసుకున్నారు. రాష్ట్రగీతాన్ని అద్భుతంగా ఇవాళ ఆయన ప్రజలకు అంకితం చేసినాడు రేవంత్ రెడ్డి గారు. ఆయన ఎంతో సంతోషంగా ఉండాల్సిన సమయం, గొప్ప ఇల్లు కట్టుకుంటున్నాడు, పిల్లలు ఎదిగినారు, అందరూ సెటిల్ అవుతున్న సంతోషం. ఈ పదేళ్ళు ఆయన ఇంకొక పది ఇరవై ఇరవై ఏళ్ళు ఆయన ఆనందంగా గడపాల్సిన విషయం. కానీ ఏ నిమిషానికి ఏం జరుగును ఎవరు ఊహించరు. భగవంతుని నిర్ణయం ప్రకారం పుడతాము, పోతాము. కానీ పుట్టి ఎక్కడో మారుమూలలో పుట్టి చదువు లేక బడికి లేక ఆయనకు ఆయనే ఒక విశ్వవిద్యాలయం, ఆయనకు ఆయనే ఒక బడి, ఆయనకు ఆయనే ఒక టీచర్, ఆయనకు ఆయనే ఒక ఆచార్యుడు, ఫిలాసఫర్, గైడ్, తాత్వికుడు, ఆయనకు ఆయనే. అలా ఒంటరి సైన్యంలాగా వన్ మ్యాన్ ఆర్మీ లాగా బతికినాడు. వన్ మ్యాన్ ఆర్మీ లాగానే ఆయన వెళ్ళిపోయాడు.
చదువులేని జ్ఞాని అంటారు, అంటే పట్టాభద్రుడు కానీ జ్ఞాని అంటారు.
పలక పట్టవే పలక పట్టవే నేనున్నా పక్క పట్టే.
తత్వం తత్వం తత్వవేత్తకి అక్షరాలు అక్కర్లేదు. అయినా హృదయంలోనే సరస్వతి ఉంచుకున్న వాడికి వేరే బడి అవసరమా? బడి అవసరమా? నాలుక మీద సరస్వతి దేవిని దాచుకున్న వాడికి వేరే నల్లబల్ల మీద రాసేటువంటి సరస్వతి అవసరమా? లేదు. కొందరు అట్లా పుడతారు, కొందరు అట్లా పుడతారు, కొందరు ఇట్లా వెళతారు. అది అందరికీ జరిగే పని కాదు. అది మనం కావాలనుకుంటే జరిగే పని కాదు, వద్దనుకుంటే పోయే పని కాదు. ఆయన అలా అనుకున్నట్టుగానే జీవించినాడు. ఆయన అనుకున్నాడో లేదో కానీ ఎవరికి చెప్పకుండా అకస్మాత్తుగా పోయాడు. మాయమైపోతున్నాడమ్మ అందశ్రీహే, మధ్యాహ్నమే మాయమైపోయినాడు. ఆయన సాయంకాలం దాకా ఉండాలి, సూర్యుడు పడమట అస్తమించే వరకు ఉండాలి. కానీ మధ్యాహ్నమే మాయమైపోయిండు సూర్యుడు. ఇదంత అన్యాయం. సూర్యుడు ఉదయించాలి, అస్తమించాలి. మధ్యాహ్నం చనిపోతే ఎట్లా? మధ్యాహ్నం సూర్యుడు లేకుంటే ఎట్లా? సరిగ్గా అదే జరిగింది తెలంగాణలో. తెలంగాణ తల్లి ఇవాళ పుత్రశోకంతో దుఃఖిస్తోంది. తనకు పాట రాసిన ఒక విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ దేశానికి జాతీయ గీతం రాస్తే, ఈ రవీంద్రనాథ్ ఠాగూర్, ఈ విశ్వకవి తెలంగాణకు రాష్ట్రీయ గీతం రాసినటువంటి విశ్వకవి మా అందెశ్రీ.